హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ వార్త అయితే కనుక చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీనియర్ సిటిజన్లందరికీ తీపి కబురు చెప్పింది. అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన సదరం సర్టిఫికెట్లు, పీఎంజేఏవై వందన వయోవృద్ధుల హెల్త్ స్కీమ్స్ పై అయితే కనుక కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి దివ్యాంగులు అలాగే వయోవృద్ధుల సంక్షేమం గురించి అధికారులతో సమీక్షా సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చూస్తే సదరం సర్టిఫికెట్లు అలాగే పీఎంజేఏవై వందన హెల్త్ స్కీమ్ గురించి చర్చించారు. సదరం స్లాట్ బుకింగ్ కోసం గ్రామ సచివాలయాలు అలాగే మీ సేవా కేంద్రాలతో పాటు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఇక అర్హత లేని వారికి సదరం సర్టిఫికెట్లు జారీ చేయకుండా చూడాలని కూడా అధికారుల్ని ఆదేశించారు. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డెబ్బై ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పీఎంజేఏవై వయోవందన పథకం కింద ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్యం అందజేస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే unique disability identity card U D I D వీటిని అయితే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక అలాగే డెబ్బై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా పీఎంజేఏవై వయోవందన పథకం కింద ఐదు లక్షల ఉచిత వైద్యం అందజేస్తామని మంత్రి చెప్పారు. అంటే ఇంకా వారితో క్యాస్ట్ కానీ ఇవి కానీ ఇంకేం అక్కర్లేదు, డెబ్బై ఏళ్ళు వయసు దాటితే ఖచ్చితంగా ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అయితే అందజేయడం జరుగుతుంది. ఈ పథకానికి ఎలాంటి సామాజిక ఆర్థిక నిబంధనలు లేవని తెలిపారు. అంటే మళ్ళీ తెల్ల రేషన్ కార్డు ఉండాలని కానీ, సంవత్సరానికి ఎంత సంపాదించాలి, ఎంత భూమి ఉండాలి, కారు ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి ఏమీ లేవు. కేవలం వయసు డెబ్బై ఏళ్ళు దాటితే ఐదు లక్షల వరకు వైద్య సహాయం అయితే అందజేస్తారు. ఎవరికైనా కూడా ఈ పథకం వర్తిస్తుంది. రాష్ట్రంలో దాదాపు ఇలాగ డెబ్బై ఏళ్ళు దాటిన వారు ఇరవై ఐదు లక్షల మంది వరకు కూడా ఉంటారని అంచనా. అందరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులు. అలాగే యూడిఐడి కార్డుల జారీకి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాలు, మీ సేవా కేంద్రాలతో పాటు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సదరం పోర్టల్ను యూడిఐడి పోర్టల్ను అనుసంధానం చేసి స్లాట్ బుకింగ్కు చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. స్లాట్ బుక్ చేసుకున్నప్పటి నుంచి నెల రోజుల్లోపు దివ్యాంగులకు ఇచ్చే సర్టిఫికెట్లు ఇచ్చేలా చూడాలని చెప్పారు. రాష్ట్రంలో దివ్యాంగులందరికీ మేలు చేసేందుకు యూడిఐడి కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల దివ్యాంగులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు. అదేవిధంగా మనమిత్ర వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ఉంది. దీని ద్వారా ఇంట్లో నుంచే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దివ్యాంగులు ఫార్టీ పర్సెంట్ కంటే నలభై శాతం కన్నా ఎక్కువ ఉంటే కనుక తెలుపు రంగు కార్డు ఇస్తారు. నలభై శాతం నుంచి పైబడి ఉంటే కనుక ఎనభై ఏళ్ళలోపు ఉన్న వారికి పసుపు రంగు కార్డు ఇస్తారు. దివ్యాంగ శాతం ఎనభై అంతకంటే ఎక్కువ ఉన్న వారికి నీలం రంగు కార్డును జారీ చేస్తారు.